తిరుమల శ్రీవారి ఇష్ట వాహనమైన గరుడ సేవ నేత్ర పర్వంగా సాగింది. గరుడ సేవలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని మలయప్ప స్వామి ఆశీస్సులు అందుకున్నారు.
తిరుమలలో బుధవారం పున్నమి గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా సాగింది. ప్రతి నెల పౌర్ణమి పురస్కరించుకొని మలయప్ప స్వామి గరుడ వాహనంపై ఆలయ మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు కటాక్షించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా వాహన సేవ ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఉత్సవం కోలాహలంగా సాగింది. స్వామివారి భక్తులు తిరువీధుల్లో అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే సాధారణంగా ప్రతి ఏడాది బ్రహ్మోత్సవ ఏర్పాట్లను సమీక్షించే భాగంగా టీటీడీ అంతకు ముందు నెలలో పున్నమి గరుడ సేవను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో బ్రహ్మోత్సవ సమయంలో నాలుగు మాడవీధుల్లో భద్రత, తాగునీరు పంపిణీ, అన్నప్రసాద వితరణ, శ్రీవారి సేవకుల సేవలు, ప్రవేశ నిష్క్రమణ మార్గాలు, ఇతర ఇంజనీరింగ్ ఏర్పాట్లను టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, సివిఎస్ఓ శ్రీధర్, ఇతర ముఖ్య సిబ్బందితో కలిసి పరిశీలించారు.
దయచేసి అందరూ ముందుకెళ్ళిపోవాలి. ఎవరు నిలబడద్దు, ఎవరు నిలబడద్దు. టర్నింగ్ వరకు, టర్నింగ్ వరకు.